ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఏమన్నా రేట్ ఇవి?
చెప్పు బిడ్డ. రెండు లక్షల ఇరవై వేలు.
దీనిలకు రెండు లక్షల ఇరవై వేలు. రెండు ఆరు ఆరు పనులు ఉన్నాయి. షేర్ వేసిండ్రా? అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత ఆడుతుండ్రు?
రెండు లక్షలు దీని ఒక్కదాని లక్ష కడుతుండ్రు.
దీని ఒక్కదాన్నే లక్ష రూపాయలు ఆడుతున్నారు రైట్ సైడ్ దాన్ని. నువ్వెంత ఉన్నావు మళ్ళా? లక్ష పది అయితే ఈ సింగిల్ దాన్ని ఇస్తావు. ఊరేది మనది? చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు రవి. పని బాగుతాయి మరి?
పని కట్టుకున్నాక దుడ్లు.
పని కట్టుకున్నాకనే దుడ్లు అంట. టూ సైడ్ పోతాయట రెండు. ఎవరికన్నా కావాలనుకుంటే ఈ చెల్మిల్ల రవిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు Ravi. Seven zero one three six three two six eight three. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ రవిని కాంటాక్ట్ చేసి తీస్తే అవతల నుంచే వస్తుంది కదా.
ఎంత చెప్తున్నాడు సార్?
రెండు లక్షలట.